హైదరాబాద్ బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. ఇవాళ బీజేవైఎం అసెంబ్లీ ముట్టడి పిలిపించింది. బీజేపీ కార్యాలయం నుంచి అసెంబ్లీ ముట్టడికి అడ్డుకునేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు పోలీసులు. రోడ్డుకి ఇరువైపులా బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టారు పోలీసులు. మరో అప్డేట్స్ తెలుసుకుందాం, మా కరెస్పాండెంట్ మహేష్ అందిస్తారు.
గచ్చిబౌలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూముల వేలాన్ని వేయొద్దని చెప్పేసి బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు బీజేపీ యువమోర్చా అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చింది. ప్రస్తుతం మనం బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముందున్నాం. బీజేపీ రాష్ట్ర కార్యాలయం ముందు భారీగా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎవరైతే బీజేవైఎం పిలుపునిచ్చినటువంటి అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో బీజేవైఎం కార్యకర్తలు బీజేపీ కార్యాలయం వద్ద వచ్చి ఇక్కడ నుండి అసెంబ్లీకి వెళ్తారనేటువంటి సమాచారంతో పోలీసులు భారీగా మోహరించి ఉన్నారు. ఆ బీజేపీ సంబంధించినటువంటి ఇరువైపుల రోడ్లు ఏవైతే ఉన్నాయో బీజేపీ కార్యాలయానికి సంబంధించిన ఇరువైపుల ఆ రోడ్ల పైన బారికేడ్లను కూడా వేసి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే బీజేపీ కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు కనుక ఇక్కడ నుండి వెళ్ళాలి వెళ్ళే ఇక్కడ నుంచి వెళ్తే మాత్రం ఇక్కడే వారిని అడ్డుకొని అరెస్ట్ చేసే విధంగా ఆ పోలీసులు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం. బీజేపీ ఏదైతే ఈ భూముల అమ్మకాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం, అదేవిధంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ఇప్పటికే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్ హెచ్చరించినటువంటి నేపథ్యంలో అందులో భాగంగా ఈరోజు బీజేవైఎం అసెంబ్లీ ముట్టడికి పిలు పిలుపునిచ్చింది. మరి కాసేపట్లో బీజేవైఎం కార్యకర్తలు అసెంబ్లీ పరిసర ప్రాంతాలకు వచ్చేటువంటి అవకాశం ఉంది. పోలీసులు కూడా వారిని అడ్డుకునే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకు తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే బీజేపీని ఆ బీజేపీ పైన ఆరోపణలు చేస్తారు, ఏదైతే ప్రభుత్వ భూములని కార్పొరేట్లకు దారాదత్తం చేస్తారని చెప్పేసి ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఏందనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు బీజేవైఎం అసెంబ్లీకి ముట్టడి ఇచ్చినటువంటి నేపథ్యం, పోలీసులు మాత్రం ఇటు బీజేపీ కార్యాలయం దగ్గర అటు అసెంబ్లీ దగ్గర కూడా భారీగా మోహరించినటువంటి పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో మహేష్ ఎన్టీ.